మెగాస్టార్ చిరంజీవి మరియు దర్శకుడు జయంత్ సి పరాంజీ కాంబినేషన్లో వచ్చిన బావగారు బాగున్నారా చిత్రం చిత్రీకరణ సమయంలో చాలా ఆసక్తికరమైన సంఘటనలు జరిగాయి. ఈ సినిమా విజయంలో Allu Arjun పాత్ర కూడా ఉంది. మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ జయంత్ సి పరాంజీ కాంబినేషన్లో బావగారు బాగున్నారా, శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి సూపర్ హిట్ చిత్రాలు వచ్చాయి. జయంత్ సి పరాంజీ ఓ ఇంటర్వ్యూలో బావగారు బాగున్నారా చిత్రం తెరవెనుక జరిగిన సంగతులని పంచుకున్నారు. ఆ చిత్రం ప్రారంభం కావడానికి ముందు చాలా పెద్ద హంగామానే జరిగిందట. జయంత్ సి పరాంజీ మాట్లాడుతూ, పరుచూరి బ్రదర్స్ కథ రెడీ చేశారు. అయితే వాళ్లు చెప్పిన వెర్షన్ నాకు ఏమాత్రం నచ్చలేదు. చాలా ఆర్గుమెంట్ జరిగింది. చివరికి ఈ కథతో నేను సినిమా చేయలేను అని చెప్పి అలిగి వెళ్ళిపోయాను. మళ్లీ చిరంజీవి గారు నన్ను పిలిపించారు. అలా అలిగి వెళ్ళిపోతే ఎలా? నీకు ఏం నచ్చలేదో చెప్పు, మార్పులు చేద్దాం అని అన్నారు. కథ చెప్పిన విధానం చాలా పాత పంధాలో ఉన్నట్లు ఉంది. ఇప్పటి ట్రెండ్కి తగ్గట్లుగా లేదు అని చెప్పా. ఆ తర్వాత కథని న్యూజిలాండ్ బ్యాక్డ్రాప్లోకి తీసుకువెళదాం అని చెప్పాను. పరుచూరి బ్రదర్స్ చెప్పిన వెర్షన్లో బ్రహ్మానందం కామెడీ సీన్స్ కూడా లేవు. అది కూడా నేనే యాడ్ చేశాను. నేను సూచించిన మార్పులకు చిరంజీవి గారు ఓకే చెప్పారు. ఆ మూవీలో చిరంజీవి గారు చెక్ పాంట్స్ ధరించారు. సౌత్లో అలాంటి ప్యాంట్స్ ధరించిన మొదటి హీరో చిరంజీవి గారే. ఆ టైంలో బాలీవుడ్లో ఒకరిద్దరు మాత్రమే అలాంటి ప్యాంట్స్ ధరించేవారు. చెక్ ప్యాంట్స్ ట్రెండ్ ఇప్పుడిప్పుడే మొదలవుతోంది. ఈ మూవీలో మీరు ఆ ప్యాంట్స్ వేసుకోవాలి అని చిరంజీవి గారికి చెప్పా. ఆయన వెంటనే ఏంటి నన్ను జోకర్ని చేయాలనుకుంటున్నావా అని అరిచారు. చిరంజీవి గారిని ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తున్న టైం ఒక ఆసక్తికర సంఘటన జరిగింది. అప్పుడే Allu Arjun ఆస్ట్రేలియా నుంచి ల్యాండ్ అయి చిరంజీవిగారి ఇంటికి వచ్చాడు. బన్నీ ఆ టైంలో కాలేజీలో చదువుకుంటున్న కుర్రాడు. ఆస్ట్రేలియా నుంచి వచ్చిన బన్నీ చెక్ ప్యాంట్ ధరించి కనిపించాడు. వెంటనే చిరంజీవి గారికి చూపించి చూడండి సార్, ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ ఇలాంటి ప్యాంట్స్ వేసుకుంటున్నారు అని చెప్పా. దీనితో చిరంజీవి అంగీకరించారు. ఆ విధంగా జయంత్ సి పరాంజీ సూచించిన మార్పుల వల్ల బావగారు బాగున్నారా చిత్రం సూపర్ హిట్ అయింది. ఈ మూవీలో రంభ, రచన బెనర్జీ హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రంలో చిరంజీవి డూప్ లేకుండా బంగీ జంప్ చేయడం విశేషం. చివరకు Allu Arjun ప్రభావంతో చిరంజీవి చెక్ ప్యాంట్స్ ధరించి బావగారు బాగున్నారా సినిమా సూపర్ హిట్ అయింది. ఈ వినూత్న ఘట్టం తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోతుంది.